క్రిస్మస్ అంటే కేవలం పండగేనా? దాని వెనకున్న అసలు కథేంటో ఇప్పుడు చూద్దాం. అవును, లైట్లు, గిఫ్ట్లు వీటన్నింటినీ దాటి అసలు క్రిస్మస్ కథలో ఉన్న మర్మమేంటో తెలుసుకుందాం. ఈ కథను అర్థం చేసుకోవాలంటే మనం అడ్వెంట్ అనే ఒక నిరీక్షణ కాలం గురించి తెలుసుకోవాలి. అడ్వెంట్ అంటే లాటిన్లో రాకడ అని అర్థం. ఇది క్రీస్తు మొదటి ఇంకా రెండవ రాకడలకు సంబంధించినది. అంటే క్రిస్మస్కి ముందు 4 వారాల పాటు ప్రార్థనలతో, ఉపవాసాలతో సిద్ధపడటమన్నమాట. అసలు ఇంతకీ ఈ రాకడ ఎందుకు అవసరం? ఓ కథ ద్వారా ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకుందాం. ఓ ఇంట్లో పక్షి చిక్కుకుపోయింది. యజమాని దాన్ని బయటకు పంపాలని చూస్తున్నాడు, కాని అది భయంతో పారిపోతోంది. ఆ పక్షిని కాపాడాలంటే తానే పక్షిలా మారాలని అతనికి అర్థమైంది. క్రిస్మస్ వెనకున్న అసలు రహస్యం ఇదే. దేవుడు మానవుడిగా మారడం. ఇది మానవాళిని రక్షించే ఒక పెద్ద దైవిక ప్రణాళికలో భాగం. ఈ ప్రణాళికలో 4 దశలున్నాయి. క్రిస్మస్ అనేది మూడో దశ అయిన విమోచనలో అత్యంత కీలకమైన ఘట్టం. మరి మనం చేసుకునే ఆడంబరమైన క్రిస్మస్ వేడుకల సంగతేంటి? దేవుడికిలాంటివి నచ్చుతాయా? నిజానికి ఆత్మలేని ఆర్భాటాలను దేవుడు ద్వేషిస్తాడని bible చెబుతోంది. ఇది ఆలోచించాల్సిన విషయమే. చూడండి, బయటకు కనిపించే ఆర్భాటానికి మనసులోంచి వచ్చే నిజమైన ఆరాధనకి చాలా తేడా ఉంది. అసలు దేవుడి ప్లానే వేరు. ఆయన తన గొప్ప పనులకి ఎప్పుడూ చిన్నవాటినే ఎంచుకుంటాడు. చిన్న ఊరు బేత్లెహేము, పశువుల పాక, మామూలు గొర్రెల కాపర్లు, అన్నీ సాధారణమైనవే, గొప్పతనం లేదు. ఎందుకంటే ఈ కథ ఓ రాజు రాజభవనంలో పుట్టడం గురించి కాదు. ఇది సామాన్యతలో అసామాన్య శక్తిని చూపించడం గురించి. మరి మన చుట్టూ ఉన్న చిన్న చిన్న విషయాల్లో కూడా ఏదైనా గొప్ప అర్థం దాగి ఉందేమో ఆలోచించారా?